కథాస్రవంతి.
కనువిప్పు కథ. రచన యశోద కైలాస్ పులుగుర్త. వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. నీలిమ ఆఫీసు నుంచి ఇంటికొచ్చేసరికి ఇల్లు ఓ రణరంగంలా ఉంది. హాల్లో 5 ఏళ్ల కూతురు నిత్య ఇంకా స్కూల్ యూనిఫాంలోనే ఉంది. 3 ఏళ్ల శరత్, నిత్య కలిసి న్యూస్ పేపర్ను చింపి ముక్కలు చేస్తున్నారు. తమ్ముడి మీద తన అధికారాన్ని చూపుతూ నిత్య వాడి మెడను ఉంచి దెబ్బలు కొడుతూ ఉంటే వాడు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. నిత్య స్కూల్ బ్యాగ్, విడిచిన షూస్ సోఫాలని చెరో పక్కన విసిరేసినట్లుగా ఉన్నాయి. అప్పుడే లోపల నుండి అత్తగారు, పక్కింటి రామలక్ష్మి గారు వచ్చారు. రామలక్ష్మి గారు నీలిమ వైపు ఓరగా చూస్తూ, వస్తానండి పార్వతి గారు అంటూ వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయింది. రోజూ దాదాపు అదే పరిస్థితి నీలిమ ఆఫీస్ నుండి వచ్చేసరికి. కాస్త పిల్లలను సముదాయించడం,
మనవరాలికి స్కూల్ యూనిఫారం మార్పించడం లాంటి పనులు ఏవీ అత్తగారు చెయ్యరు.
తను పెద్దగా ఆవిడ నుంచి ఏమీ ఆశించడం లేదు కూడా. 3 ఏళ్ల శరత్ను రోజంతా ఆవిడే చూసుకుంటున్నారు కదా అని కూడా నీలిమ జాలిపడుతుంది. కానీ ఆ బాధ్యత ఇంక తప్పదురా దేవుడా అనుకుంటూ, కోడలెప్పుడొస్తుందా, ఆ బాధ్యత నుండి విముక్తి అవుదామా అనుకుంటుంది ఆవిడ. గవర్నమెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తోంది నీలిమ. ఆమె భర్త కృష్ణమోహన్ జూనియర్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్. కాలేజీ తర్వాత అక్కడ విద్యార్థులకు ఎంసెట్, ఐఐటి కోచింగ్ క్లాసెస్ తీసుకుని రాత్రి 7 గంటలకు గాని అతనింటికి రాడు. ఇంట్లో పొద్దుటే లేచి టిఫిన్, వంట చేసి కూతుర్ను స్కూలుకు పంపించి అప్పుడు ఆఫీసుకు బయలుదేరుతుంది నీలిమ. 3 ఏళ్ల శరత్ స్నానం కూడా నీలిమే చేయించాలి. మొదట్లో అత్తగారు చేయిస్తారు అనుకుంటూ ఆఫీసుకి వెళ్ళిపోయేది.
కానీ ఓ రోజు అత్తగారు,
వాడికి స్నానం చేయించడం నా వల్ల కాదమ్మాయి, ఆ పని కూడా నువ్వే పూర్తి చేసి వెళ్ళు అని చెప్పింది. మామగారు లేని మూలాన అత్తగారు వీరితోనే ఉంటారు. కోడలు పొద్దుటే ఆఫీసుకు వెళితే ఎప్పటికో వస్తుంది పాపం, చేయగలిగిన సహాయం చేద్దామని కూడా ఆవిడ అనుకోరు. నీలిమది సర్దుకుపోయే స్వభావం. ఆఫీసు నుండి ఇంటికి రాగానే కాసేపు కూడా కూర్చోకుండానే వెంటనే పనిలోకి దిగుతుంది. భర్త వచ్చేసరికి ఇంటిని, పిల్లలను నీట్గా ప్రశాంతంగా ఉంచాలని నీలిమ తాపత్రయం. నీలిమ ఆఫీసుకు వెళ్ళాక భోజనం చేయగానే పక్కింటి రామలక్ష్మి గారు వచ్చేస్తారు. ఆవిడ కోడలు హౌస్ వైఫ్, అన్నీ ఆ అమ్మాయే చూసుకుంటుంది. ఈవిడకు పని పాట ఉండదు, తోచదు. పార్వతమ్మగారింటికి వచ్చేస్తుంది. ఇక వారిద్దరి కాలక్షేపం లోకంలోని కోడళ్లే. చుట్టుపక్కల ఇళ్లలోని కోడళ్ళు, బంధువులింట కోడళ్లే కాకుండా వారి కోడళ్ల గురించి కూడా అనర్గళంగా చర్చలు చేసేసుకుంటూ వాళ్లపై లేనిపోని అభియోగాలు చేస్తూ సంతృప్తి పడిపోతారు.
మీరు చూడడం ఏమిటండి మీ మనవణ్ణి ఈ వయసులో? మీ కోడలేమో టిప్పు టాపుగా తయారై ఆఫీసుకి వెళుతూ లక్షలు లక్షలు సంపాదిస్తోంది. మీరేమో ఓ పని మనిషిలా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ పిల్లాడిని సాకటమేమిటి? హాయిగా ఈ వయసులో ఏ బాదరబందీలు లేకుండా స్వేచ్ఛగా ఉండాలి గాని అంటూ లేనిపోని ఆలోచనలు పార్వతమ్మగారి తలకాయ కంటిస్తుంది. నీలిమ పెళ్ళి అత్తవారింటికి వచ్చాక అత్తగారు నీలిమతో బాగానే ఉండేది. ఆవిడే వంట పని అంతా చూసుకునేవారు. మనవరాలు పుట్టాక కూడా ఆ పాపను బాగానే చూసేవారు. ఎప్పుడైతే రామలక్ష్మి గారు వారు పక్కింట్లోకి వచ్చారో అప్పటి నుండి ఆవిడలో మార్పు చోటు చేసుకుంది. రామలక్ష్మి గారి కోడలు ఉద్యోగస్తురాలు కాదు. కోడలపై అత్తరికం చేస్తూ ఆ అమ్మాయి మీద లేనిపోని చాడీలు చెబుతూ అత్తగారులంటే నాలా ఉంటేనే రోజులంటూ పార్వతమ్మ గారికి హితోపదేశం చేస్తుంది. అత్తగారిలో వచ్చిన మార్పును నీలిమ కనిపెట్టగలిగినా ఆవిడ పెద్దరికానికి విలువనిస్తూ ఆవిడ్ని పల్లెత్తు మాట అనకుండా అన్ని పనులు సక్రమంగా చేసేసుకుంటూ ఉంటుంది. ఓ రోజు రాత్రి అందరూ భోజనాలు చేస్తూ ఉండగా పార్వతమ్మగారు కొడుకుతో, ఒరే కృష్ణ, మీ మామయ్యని చూసి చాలా రోజులైంది, విజయవాడ వెళ్ళి మామ ఇంట్లో వారం రోజులుండి వస్తాన్రా అనేసరికి కృష్ణమోహన్, అదేంటమ్మా ఇప్పుడు వెళ్ళటమేంటి? శరత్ని ఎవరు చూస్తారు? నిత్య స్కూల్ నుంచి వచ్చాక ఎక్కడుంటుంది? నాకు సెలవు పెట్టడం కుదరదు. మరి నీకు నీలు అమ్మ వచ్చే వరకు సెలవు పెట్టగలవా అన్నాడు. అయ్యో అస్సలు కుదరదండి, టెండర్స్ కాల్ఫర్ చేశాం, వాటి ఓపెనింగ్స్ అవి చాలా ఉన్నాయి, నేను తప్పకుండా అటెండ్ అవ్వాలి, ఈ నెలంతా బిజీనే. కానీ పాపం అత్తయ్య గారు వెళ్తానంటున్నారు, ఎలా అంటూ భర్త వైపు సాలోచనగా చూసింది. అప్పుడైనా ఆవిడ పోనీలేరా తర్వాత వెళతాన్లే అని అనలేదు. ఇంతలో నీలిమే, పోనీలేండి అత్తయ్య గారిని పంపిద్దాం, ఆవిడికి కూడా కొంచెం మార్పు విశ్రాంతి ఉండాలి కదా, నేను మా పిన్ని కూతురు కళ్యాణ్ ఇంట్లో బాబుని దింపేసి ఆఫీస్కి వెళ్తాను.
మన ఆటో డ్రైవర్తో నిత్యను స్కూల్ అయిపోయాక కళ్యాణ్ ఇంట్లో దింపమంటాను, నేను ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ పిల్లలిద్దరినీ ఇంటికి తెచ్చేసుకుంటాను అంది.
నీలిమ పిన్ని కూతురు ఉండేది పక్క వీధిలోనే, అవసరానికి సహాయపడుతూ ఉంటుంది.
ఎలా ఉంది ఐడియా అంటూ భర్త వైపు చూసింది నీలిమ.
బాగానే ఉంది గాని మెయింటైన్ చేసుకోగలవా నీలు? పర్వాలేదండి, అన్నీ కావాలంటే కుదరవు. రేపు ఆదివారమే కదా, అత్తయ్య గారిని ట్రైన్ ఎక్కించండి, మీ మామయ్య గారికి ఫోన్ చేసి చెప్పండి అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఏ సమస్యనైనా చక్కగా త్రుటిలో పరిష్కరించగలిగే నీలిమంటే కృష్ణమోహన్కి చాలా ఇష్టం. ఇంట్లో పనులన్నీ ఓర్పుగా నేర్పుగా నిర్వహించుకుంటుంది. ఏనాడూ తన మీద చికాకుపడని భార్య అంటే ఎంతో అనురాగం అతనికి. అసలు పార్వతమ్మగారి ప్రయాణానికి నారు పోసింది రామలక్ష్మి గారే. మీరు మీ మనవణ్ణి మనవరాల్ని చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి మీ కోడల ఆటలు సాగుతున్నాయి. మీ విలువ ఏమిటో తెలిసి రావాలంటే ఓ వారం 10 రోజులు మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి. అప్పుడు మీ కోడలు లబోదిబోమంటుంది. అప్పుడప్పుడు ఇటువంటి చురకలు అంటించకపోతే ఈనాటి కోడళ్ళు మరీ పేటరేగిపోతారు అంటూ చెవిలో నూరిపోసింది. మర్నాడు ఆదివారం తల్లిని విజయవాడకి ట్రైన్ ఎక్కించి వచ్చాడు కృష్ణమోహన్. నీలిమ అనుకున్నట్లుగా యథాప్రకారం పొద్దుటే అన్ని పనులు పూర్తి చేసుకుని బాబుని కళ్యాణ్ ఇంట్లో దిగబెట్టి ఆఫీసుకి వెళ్ళిపోతోంది. ఇక్కడ పార్వతమ్మ రామలక్ష్మి గారి మాటల ప్రభావంలో పడిపోయి అన్నగారింటికి వచ్చిందే కానీ ఆవిడ్ని ఎవ్వరూ ఆప్యాయంగా ఆదరించనే లేదు. అన్నగారికి వదినగారికి పార్వతమ్మ పట్ల అభిమానం ఉన్నా ఇంట్లోని మిగతా వారికి ఆవిడ రాక అసహనంగా ఉంది. ముఖ్యంగా ఆ ఇంటి కోడలికి. అసలు పార్వతమ్మను సరిగ్గా పలకరించనే లేదు ఆ అమ్మాయి. అన్నయ్య కోడలు రేఖ అహంభావి అని పార్వతమ్మ విని ఉంది.
చదువుకున్న అమ్మాయే అయినా
ఉద్యోగం చేయదు. ఇంట్లో అన్ని పనులు వదినగారే చేయాలి. వదిని పొద్దుటే లేచి యంత్రంలా ఇంట్లో పనులన్నీ చేయడం చూసింది. కనీసం ఆ అమ్మాయి తన పిల్లల్ని కూడా పట్టించుకోదు. ఎప్పుడూ మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకుని ఏదో అజమాయిషీ చేసేస్తున్నట్టు అటూ ఇటూ తిరుగుతూ ఇంట్లో బాధ్యతలన్నీ తనే నిర్వహిస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తుంది. ఎప్పుడు చూసినా ఫుల్ మేకప్లో ఉంటుంది. ఎవరో ఒకరు స్నేహితులంటూ వస్తూనే ఉంటారు. మామగారి ఎదుటే పొట్టి పొట్టి టీషర్ట్స్ జీన్స్లో తిరుగుతూ ఈనాటి ఆధునికతకు ప్రతీకగా ఉంటుంది. పెడసరి మాటలతో మామగారిని అత్తగారిని చిన్నబుచ్చుతూనే ఉంటుంది. అన్నయ్య వదిన ఆ అమ్మాయి ప్రవర్తనకు ఆవేదన పడటం ప్రత్యక్షంగా గమనించింది పార్వతమ్మ. పార్వతమ్మ వచ్చి వారం రోజులు గడిచిపోయాయి. కొడుకు కోడలు మామూలుగా యోగక్షేమాలు అడుగుతూ ఫోన్ చేస్తున్నారే తప్ప వచ్చేయమని మాత్రం అనడం లేదు.
అమ్మని వచ్చేయమందాము అని కృష్ణమోహన్ అంటున్నా,
నీలిమే అయ్యో పాపం, ఆవిడ్ని కొన్నాళ్ల పాటు ఉండనీయండి, మీ మామయ్య అత్తయ్యతో ఆవిడికి చక్కని కాలక్షేపం అవుతుందేమో అంటూ భర్త ప్రయత్నాన్ని నివారించింది. మరో 5 రోజులు గడిచిపోయాయి. ఓ రోజు రేఖ పార్వతమ్మ దగ్గరికి వచ్చి, ఇంకా మీరు ఇక్కడ ఎన్ని రోజులుంటారండి? అసలు మీకు తిరిగి మీ ఊరు వెళ్ళిపోవాలని ఉద్దేశం లేనట్టుగా కనబడుతోందే అనేసింది ఠక్కున. మిమ్మల్ని మీ అబ్బాయి కోడలు ఇక్కడికి శాశ్వతంగా పంపేయలేదు కదా, అదో జోకులాగా అంటూ ఉంటే పార్వతమ్మ గారి ముఖం నల్లగా మాడిపోయింది. నోట మాట రావడం లేదు. అవమానంతో ఆవిడ కళ్ళు కన్నీటితో నిండిపోతూ ఉంటే తల వంచుకుంది. మా ఇల్లేమీ అతిథి గృహం కాదు రోజుల తరబడి బంధువుల్ని పోషించటానికి అంటూ విసవిస అక్కడి నుంచి నడుస్తూ వెళ్ళిపోయింది.
రేఖ మాటలకు పార్వతమ్మ గారి ముఖం సిగ్గుతో చితికిపోయింది. ఇంకా నయం అన్నయ్య వదిన రేఖ మాటలు వినలేదు, వినుంటే ఇంటి ఆడపడుచుకు జరిగిన అవమానానికి బాధపడి ఉండేవారు అనుకుంది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేసి మరుసటి రోజునే అన్నగారి చేత టికెట్ తెప్పించుకుని హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయింది పార్వతమ్మ. ఏమిటో ఒక రకమైన ఆవేదన మనసును కోసేస్తూ ఉంటే కొడుక్కి తను బయలుదేరుతున్నట్టుగా కూడా ఫోన్ చేసి చెప్పలేదు. మరునాటి ఉదయాన్నే ఇంటి ముందు ఆటోలో నుండి దిగిన అత్తగారిని చూస్తూనే నీలిమ గబగబా దగ్గరికి వచ్చేసి ఆవిడ బ్యాగ్ని అందుకుంటూ, ఏమిటత్తయ్యా ఫోన్ అయినా చేయలేదు బయలుదేరుతున్నట్టు, మీ అబ్బాయి స్టేషన్కి వచ్చేవారు కదా అంటూ ఆప్యాయంగా పలకరించేసరికి ఆవిడ గొంతు గద్గదమైపోయి మాట రాలేదు. నాయనమ్మా అంటూ ఆవిడ కాళ్లకు చుట్టుకున్న శరత్ను నిత్యను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఈలోగా కృష్ణ, ఏంటమ్మా చెప్పా పెట్టకుండా వచ్చేసావు అనగానే, అవునరా, 2 రోజుల నుండి మీరంతా కళ్ళలో కదులుతున్నారు, ముందుగా చెప్పేదేముందిలే అని అప్పటికప్పుడు అనుకుని బయలుదేరి వచ్చేశాను. నాకేమైనా ఊరు తెలియదా ఏమన్నానా అంటూ ఉండగా నీలిమ వేడివేడి కాఫీ గ్లాస్ అత్తగారి చేతికి అందిస్తూ, మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాం అత్తయ్య, మీ అబ్బాయి అమ్మను వచ్చేయమంటానని అంటూనే ఉన్నారు. నేనే పాపం కొన్నాళ్ళు అక్కడ విశ్రాంతిగా ఉండనీయండి అంటూ ఆపాను. ఇక్కడ ఎలాగో మీకు పిల్లలతో విశ్రాంతి ఉండదని అంది. అయ్యో అదేమీ లేదు తల్లి, నా మనవడు మనవరాల్ని చూసుకోవడం కూడా ఓ పనేనా అంటూ, నువ్వు ఆఫీసుకి తయారవు నీలిమ, నేను పిల్లల సంగతి చూస్తానంటూ పార్వతమ్మ గారు లేచేసరికి, లేదత్తయ్యా ఈరోజు ఆఫీసుకి రానని ఫోన్ చేసి చెప్తాను, ప్రయాణం చేసి వచ్చారు, ఈ రోజుకి విశ్రాంతి తీసుకోండి అని నీలిమ ఆదరంగా అనడంతో ఆవిడ హృదయం ఆర్ద్రమైంది. నీలిమ ఎంత మంచిదో, రామలక్ష్మి గారితో స్నేహం, ఆవిడ చెప్పుడు మాటలు తన మనసు మీద ఎంత ప్రభావం చూపించేయో అర్థమయ్యేసరికి ఆవిడ మనసు సిగ్గుతో కుంచించుకుపోయింది. రామలక్ష్మి లాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి. చెప్పుడు మాటలతో బాంధవ్యాలను దూరం చేస్తారు. నిజానికి తను ఇక్కడ లేకపోయినా నీలిమ సమర్థంగా ఇంటిని పిల్లలను చక్కబెట్టుకుంది. ఇంటిని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుంది. మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ఆ మనిషి విలువ తెలియదని, దూరంగా ఉన్నప్పుడే ఆ విలువ అర్థమవుతుందని రామలక్ష్మి గారు చెబితే తను ఆ మాటలు నిజమని నమ్మి ప్రయోగం చేసి భంగపడింది. మంచి చదువు చదివి బాధ్యతాయుతమైన ప్రభుత్వ ఉద్యోగం నిర్వహిస్తున్నా నీలిమలో వీసమెత్తు అహంభావం కూడా కనపడదు. తనని ఎంత ఆదరంగా చూసుకుంటుంది. నీలిమ రేఖలలో ఎంత వ్యత్యాసం! అహంభావానికి ప్రతీక రేఖ. ఒక విధంగా రేఖ రామలక్ష్మి గారు వ్యక్తిగతంగా ఎంత చెడ్డవారైనా తన మనసులో ఒక గొప్ప మార్పుకు కారణభూతులు అవడమే కాదు, బాంధవ్యానికి ఉన్న విలువేమిటో తెలియచెప్పి కనువిప్పు కలిగించారు అనుకుంటే ఆవిడ మనసు ఎంతో తేలిగ్గా ప్రశాంతంగా అయిపోయింది. మర్నాడు నీలిమ ఆఫీస్కి వెళ్ళగానే మధ్యాహ్నం రామలక్ష్మి గారు వచ్చారు. ఎంతో ఆత్రంగా, వచ్చేశారా పార్వతి గారు అంటూ.
పిల్లల బట్టలు మడత పెడుతున్న పార్వతమ్మ గారు ముభావంగా తల తిప్పుకున్నారు. ఏమంటోంది మీ కోడలు? మన మంత్రం పనిచేసిందా? మీ విలువేమిటో ఇప్పటికైనా మీ కోడలకు అర్థమై ఉండాలే అనగానే పార్వతమ్మ గారు తీక్షణంగా ఆవిడ వైపు చూస్తూ, ఎవరి విలువ ఎవరికి అర్థం కావాలి రామలక్ష్మి గారు? మనం లేకపోయినా హాయిగా సమర్థించుకోగలిగే ఆర్థిక బలం, స్వాతంత్ర్యం కలిగి ఉన్నారు నేటి కోడళ్ళు. పని మనుషులను ఆయాలను పెట్టుకుని, లేకపోతే డే కేర్లలో పిల్లలను వేసుకుని ఎలాగోలాగా సర్దుకుపోగలరు. కానీ మనలాంటి వాళ్లకే వాళ్ళ ఆదరణ లేకపోతే దిక్కుండదని గ్రహించుకోవాలి. కోడళ్లను ప్రేమగా మన ఇంటి ఆడపిల్లగా చూసుకున్నప్పుడు వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు. మనకు ఓపికన్నంత వరకు వాళ్లకు సహాయపడాలే తప్ప కోడళ్లకు మనం చేయటం ఏమిటా అనుకుంటూ అహంభావానికి పోకూడదు.
మా అన్నయ్య కోడలు.
మా అన్నయ్యను వదినను గడ్డిపోసల్లా చూస్తున్నా మా అన్నయ్య వదిన మౌనంగా సహిస్తున్నారు. అలాగే ఉండాలని కాదు నేను చెప్పేది. ఏదో నాటికి ఆ అమ్మాయిలో మార్పు వస్తుందని, అత్తమామల విలువేమిటో గ్రహిస్తుందని వాళ్ళ ఆశ. బంధానికి దగ్గరవ్వాలని వాళ్ళు అనుక్షణం తాపత్రయపడుతున్నారు. మీరు మా ఇంటికి రావచ్చు, కానీ మంచి విషయాలను చెప్పండి. బాంధవ్యాలను విడగొట్టే సలహాలు ఇవ్వకండి దయచేసి. చక్కగా ఆధ్యాత్మిక విషయాలను మాట్లాడుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకుందాం. పాపం మీ కోడలు చిన్నపిల్ల, అదే పనిగా ఆ అమ్మాయిని ఆడిపోసుకోకుండా ఉండండి. మీ ప్రవర్తనకు విసిగిపోయి ఆ అమ్మాయి ఏదో రోజు మీ మెడబట్టి బయటికి గెంటేస్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ కోడలతో ప్రేమగా మెలగండి అంటూ మెత్తగా చీవాట్లు వేసి పంపించింది. ఆ సాయంత్రం నీలిమ ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా ఎంతో నీట్గా సర్దింది. పిల్లలు శుభ్రంగా కడిగిన ముత్యాల్లా మెరిసిపోతున్నారు. నీలిమ రాకను చూసిన పార్వతమ్మ గారు, వచ్చావా నీలిమా అంటూ వేడివేడిగా కాఫీ కప్పులో పోసి నీలిమకు అందించారు. అయ్యో అత్తయ్య, మీకెందుకంత శ్రమ అని నీలిమ ఆదరంగా అనేసరికి ఆవిడ హృదయం ఒక అనిర్వచనీయమైన అనుభూతికి లోనైంది. భగవంతుడా, నాకీ అదృష్టం చాలు అంటూ ఆ దేవుడికి మనసులోనే కృతజ్ఞతలు సమర్పించుకున్నారు పార్వతమ్మగారు. మీరింతవరకు కనువిప్పు కథ విన్నారు. రచన యశోద కైలాస్ పులుగుర్త, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ ఈనాడు ఆదివారంలో ప్రచురించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.